ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రానికి మాత్రం ఒక విశేషం ఉంది ఇక్కడ విఘ్నేశ్వరుడు అగస్త్యుని యొక్క పూజకు సంతసించి ఒక విశేషాన్ని ప్రకటించాడు పదహారులో నాలుగవంతు ఈ క్షేత్రంలో ప్రవేశించి పాతాళ గణపతి దగ్గరికి వచ్చి చెప్తే చాలు నాలుగే నామములు ఇక్కడ గణపతి దగ్గరికి వెళ్ళి అథవా వెళ్ళి అక్కడ నిలబడి చెప్పి బయటికి వస్తుంటే వెనకాతల చాలా మంది ఉండిపోతారు కదండి అనుకుంటే మెట్లు దిగక ముందే నిలబడి నాలుగే నాలుగు నామములు చెప్పాలి ఏమని చెప్పాలి అంటే గజాననారి అంటే ఏనుగు ముఖము కలిగినటువంటి అసురుడు రాక్షసునికి శత్రువైనటువంటి వాడు గజానన అంటే ఏనుగు ఏనుగుముఖముడు అరి అంటే శత్రువు ఏనుగు ముఖము కలిగినటువంటి రాక్షసునకు శత్రువైనటువంటి వాడా అలాగే అగస్త్యుని చేత స్తోత్రము చేయబడినటువంటి వాడా మూడవ కనీసం నామంగా అక్కర్లా ఇలా చెప్పినా చాలు మూడవది పరమ భాగవతోత్తములైన వారు ఎవరుంటారో వాళ్ళ యొక్క ఈప్సితములను నెరవేర్చేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడా ఈ మూడు నామములు చెప్తూ ఆయన యొక్క రూపం గురించి ఆయన వచ్చిన ప్రదేశం గురించి చెప్పేటప్పుడు పాతాళ వివర స్థాననే నమ పాతాల వివరము నందు లేదా భూ వివర స్థాననీయనమ భూ వివర నివాసనమహ భూ వివరము అంటే లోపలికి వెళ్ళినప్పుడు ఉండేటటువంటి ప్రాంతం అక్కడ ఉన్నవాడా ఈ నాలుగు నామములు చెప్పాలి ఈ నాలుగు నామములు కనీసం దేవాలయం దగ్గర ఓ బోర్డ్ ఉండాలి తెలియని వాళ్ళ కోసం ఉంటే వెళ్ళేటటువంటి వాళ్ళు ఆ నాలుగు నామములు చెప్పి మెట్లు దిగి విఘ్నేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తారు